Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. చావా సినిమా హిందీలో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఛత్రపతి శివాజీ తనయుడు సంభాజీ కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా హిందీలో దాదాపు ఒక వారంలోనే 500 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసింది. ముఖ్యంగా మరాఠీ ప్రాంతంలో ఈ సినిమా సూపర్ హిట్ అయింది. అండ్ పుష్ప రికార్డ్స్ను కూడా బ్రేక్ చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే సంభాజీ కథ మనకెక్కడా పుస్తకాల్లో అవైలబుల్ లేదు. సో చావా సినిమాతో ఈ స్టోరీ తెలుసుకునే ఒక అవకాశం దక్కింది. కానీ ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వకపోవడంతో తెలుగు డబ్బింగ్ అనేది మనకి దొరకలేదు. దీంతో ఈ స్టోరీ ఖచ్చితంగా ఇప్పుడున్న జనరేషన్కి తెలియాల్సిన అవసరం ఉంది అని ఒక సదుద్దేశ్యంతో గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ గారు ఈ సినిమాని డబ్ చేసే బాధ్యతను తీసుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇందులో భాగంగా తెలుగు డబ్బింగ్ ట్రైలర్ తాజాగా రిలీజ్ అయింది. అయితే ఈ ట్రైలర్ మనం చూసుకుంటే ఆద్యంతం ఆకట్టుకుంది. అండ్ తెలుగులో డైలాగ్స్ రావడంతో అసలు చావాలో స్టోరీ ఏంటి, అసలు ఏం జరిగింది అన్నది క్లియర్గా అర్థమవుతోంది. అయితే ఈ ట్రైలర్కి కొంత మిక్స్డ్ టాక్ వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి కారణం కేవలం డబ్బింగ్. ఎందుకంటే హిందీలో డైలాగ్స్ని మళ్ళీ తెలుగు డైలాగ్స్తో లిప్సింగ్ చేయాలన్నా, లేదంటే ఆ వాయిస్లు ఆ పర్సనాలిటీకి మ్యాచ్ అవ్వాలన్నా కొంత కష్టంతో కూడుకున్న పని. అంటే ప్రేక్షకుడిని కన్విన్స్ చేయడం కష్టం. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణలో మ్యాక్సిమం అందరూ కూడా హిందీ సినిమాలు చూస్తూ ఉంటారు. తెలంగాణనే కాదు, మన ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ కూడా హిందీ సినిమాలు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ ఓన్ వాయిస్లు ఎలా ఉంటాయో మన తెలుగు వారికి తెలుసు. దీంతో ఇప్పుడు చావాలో ఏదైతే విక్కీ కౌషల్ డబ్బింగ్ ఉందో అది కన్విన్సింగ్గా లేదు. ముఖ్యంగా మెయిన్ లీడ్ విక్కీ కౌశలే కాబట్టి, ఛత్రపతి సంభాజీ పాత్ర ఆయనదే కాబట్టి ఆయన వాయిస్ మ్యాచ్ అవ్వలేదు అన్న ఒక మిక్స్డ్ టాక్ అయితే వస్తోంది. అయితే ఇంతకు ముందు ఎప్పుడు హిందీ సినిమాలు తెలుగులో డబ్ అవ్వలేదా అంటే మనకు తెలుసు, దంగల్ కానీ, లేదంటే యానిమల్ కానీ, అంతకు ముందు వచ్చిన పద్మావత్ కానీ, క్రిష్ కానీ, ఇలా చాలా మూవీస్ తెలుగులో డబ్ అయ్యాయి. అయితే చావాకొచ్చిన ఒక పవర్ఫుల్ టాక్ ఏవి ఈ సినిమాలు దక్కించుకోలేదు. దంగల్కి అయితే కలెక్షన్స్ వచ్చాయి కానీ ఈ రేంజ్లో టాక్ అప్పట్లో లేదు. ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత రివ్యూవర్స్ ఇంతమంది లేరు. దీంతో జనాల్లోకి అంతగా మూవీస్ వెళ్ళలేదు. సో ప్రజలు కూడా అంత డబ్బింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ చావా సినిమా విషయంలో చూసుకుంటే ఇది ఛత్రపతి సంభాజీ స్టోరీ కాబట్టి, ఈ స్టోరీ బుక్స్లో ఎక్కడా లేదు కాబట్టి, అలాగే ఈ సినిమా పెద్ద హిట్ అవ్వడంతో, పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేయడంతో దీని మీద కాన్సన్ట్రేషన్ పెరిగి డబ్బింగ్ మీద కూడా కొంచెం ఎక్స్ట్రా కాన్సన్ట్రేట్ చేస్తారనే చెప్పాలి. దీంతో డబ్బింగ్ విషయంలో మిక్స్డ్ టాక్ వస్తుంది. మరి మనం చూసుకుంటే కొంచెం గీతా ఆర్ట్స్ వాళ్ళు దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంటే బాగుండేది, కొంచెం టైం తీసుకుంటే బాగుండేది. అయితే టైం ఎందుకు తీసుకోలేదు అన్న ఒక్క యాంగిల్ మనం ఆలోచిస్తే ప్రెజెంట్ చావా ఫీవర్ నడుస్తోంది. కానీ కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే ఒక 2 వీక్స్ గ్యాప్ తర్వాత లేదంటే 1 మంత్ గ్యాప్ తర్వాత చావా తెలుగు డబ్బింగ్ రిలీజ్ చేస్తే ఈ ఫీవర్ అప్పుడు ఉండదు, తగ్గిపోతుంది. అప్పుడు జనాలుని థియేటర్కి రప్పించడం కొంచెం కష్టం అవుతుంది. ఎప్పుడైతే ఈ పాజిటివ్ టాక్, ఎందుకంటే ఈ చావా అనేది ఏదైతే జనాల్లో స్ప్రెడ్ అవుతుందో అప్పుడు మాత్రమే థియేటర్స్కి జనాలు రప్పించగలుగుతారు. మళ్ళీ కొంచెం గ్యాప్ వస్తే జనాల్ని థియేటర్ వరకు రప్పించడం కష్టమన్న నేపథ్యంలో గీతా ఆర్ట్స్ వాళ్ళు కొంచెం హడావిడిగా ఈ డబ్బింగ్ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తున్నట్లు మనకు అనిపించింది. అయితే ఇక్కడ ఒక అనుమానం కూడా ఉంది. ఎందుకంటే మనకి యానిమల్ టీజర్ రిలీజ్ అయినప్పుడు తెలుగులో అందులో డబ్బింగ్ ఒకలా ఉంది, కానీ సినిమా రిలీజ్ అయ్యాక డబ్బింగ్ అంతా చేంజ్ చేశారు. అప్పుడు కూడా ఈ విధంగానే డబ్బింగ్ మ్యాచ్ అవ్వలేదని కొంత నెగిటివిటీ రావడంతో డబ్బింగ్ చేంజ్ చేసి సినిమా రిలీజ్ చేశారు. మరి చావా డబ్బింగ్ టీం కూడా ఇలాంటి ఏదైనా ఒక ఆలోచనలో ఉన్నారా? ఒకవేళ ఇప్పుడు మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి డబ్బింగ్ చేంజెస్ ఏమైనా చేస్తారా అనేది చూడాలి. సినిమా రిలీజ్ అయితే మనకు ఆ విషయంలో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.